ప్రముఖ ఇరానియన్ దర్శకుడు జాఫర్ పనాహీపై ఇరాన్ ప్రభుత్వం ఇరవై సంవత్సరాల నిషేధం విధించింది. అయినప్పటికీ, అతను తన సినిమాల ద్వారా ఇరాన్లోని సామాజిక, రాజకీయ అంశాలను ప్రపంచానికి చాటుతూనే ఉన్నాడు. ఇరానియన్ సినిమా రంగంలో జాఫర్ పనాహీ ఒక ముఖ్యమైన శక్తి. ఆయన సినిమా ప్రపంచం పాఠశాల దశలో ప్రారంభమై, అబ్బాస్ కియారోస్తామీ వంటి దిగ్గజుడి శిష్యరికంలో పరిపక్వమైంది. ఆయన తీసుకున్న కథలు ప్రజల చిన్న చిన్న జీవితాలు, వాటి వెనుక దాగి ఉన్న పెద్ద సామాజిక, రాజకీయ వాస్తవాలను నిశ్శబ్దంగా విప్లవాత్మకంగా బయటపెడతాయి. నిషేధాలు, గృహ నిర్బంధం, సినిమా తీయొద్దని ప్రభుత్వం చెప్పినా, పనాహీ తన కథనాలతో ప్రభుత్వానికి ధీటుగా ఇరవై ఏళ్లుగా సవాలు చేస్తూనే ఉన్నాడు. ఇరానియన్ సినీ దర్శకులు ఎన్నో వాస్తవమైన ప్రమాదాలను ఎదుర్కొంటున్నారు. వారి కథనాలు సెన్సార్ చేయబడతాయి, అక్కడ సినిమాలు నిషేధిస్తారు. అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో పాల్గొనడానికి, దేశం విడిచిపోవదానికి అక్కడ నిషేధాలు అడ్డం పడతాయి. దర్శకుడు జాఫర్ పానాహీకి అలాంటివి ఎన్నో ఎదురయ్యాయి. రెండువేల పది డిసెంబరులో జాఫర్ పానాహికి ఇరాన్ దేశ ప్రభుత్వం ఇరవై సంవత్సరాల పాటు సినిమాలు తెరకెక్కించరాదని, దేశం విడిచిపోవద్దని నిషేధం విధించింది. అయితే, పానాహి ప్రతిస్పందనగా మరిన్ని సినిమాలు తీయడం మొదలుపెట్టారు. జాఫర్ పానాహి ఇరానియన్ గొప్ప సినీ దర్శకుల్లో ఒకరు. ఆయన మొదటి చిత్రం the white బెలూన్కి కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో కెమెరా the or award లభించింది. అప్పటినుంచి ప్రపంచవ్యాప్తంగా అనేక చలనచిత్రోత్సవాలలో గౌరవించబడ్డారు. అయితే ఇరానియన్ ప్రభుత్వంతో ఆయనకు విభేదాలు ఎదురయ్యాయి. తన సినిమాలకు ఎంచుకున్న అంశాలు అరెస్టులకు దారితీశాయి. సినిమాల నిర్మాణానికి అధికార అనుమతి తీసుకోవాల్సిన స్థితి ఏర్పడింది. అయినా ఆయన నోరు మూసుకు కూర్చోలేదు. సినిమాలు తీస్తూనే ఉన్నారు. ఆయన సినిమాలు చదివిన పత్రికలు కాదు, బతికిన జీవన అనుభవాలు. ఇరాన్ ప్రభుత్వ నియంత్రణలు, మహిళలపై నియమాలు, శాస్త్ర నిషేధాలు, ఇవన్నింటినీ విమర్శిస్తూ, ఆయన కథనాలు ప్రజల జీవితాల్లో ఉన్న వాస్తవాలను చెబుతాయి. ఇవి లింగ వివక్ష, ప్రజాస్వేచ్ఛలపై సూటిగా మాట్లాడతాయి. పనాహి ఫిక్షన్ డాక్యుమెంటరీల మధ్య ఉన్న సరిహద్దులను చెరిపేస్తాడు. ఆయన నాన్ ప్రొఫెషనల్ నటులు, రియల్ టైమ్ ఫుటేజీలు, దీర్ఘ కట్లేని షాట్లతో ఆయన తన సినిమాలను జీవన అనుభూతిగా మార్చుతాడు. పానాహీ తన తాజా చిత్రం ఇట్ వాస్ జస్ట్ యాన్ accident తో ఈ ఏడాది కేన్స్లో రెండవసారి కెమెరా the or award అందుకున్నారు. ఈ సినిమా హాస్యంతో కూడిన తేలికపాటి శైలిలో చీకటి, విషాదకరమైన సంఘటనలను ఆవిష్కరిస్తుంది.
ఇది ప్రతీకారంగా ఉండే కథ, అయినప్పటికీ ఇందులో హాస్యం, మానవత్వం ఎక్కువగా కనిపిస్తాయి. ఇది పనాహి అన్ని సినిమాల్లో కనిపించే ప్రధాన లక్షణం. ఇరానీయులలో హాస్యం ఆ సమాజానికి చెందిన ఒక ముఖ్యమైన లక్షణం. ప్రభుత్వం నాలుగు దశాబ్దాలుగా ప్రజలపై విషాదం, కన్నీళ్లు, బాధలు మోపే ప్రయత్నం చేస్తోంది. కాని ఇరానీయులు మాత్రం ఎప్పుడూ హాస్యం, జోకులతో తిరిగి వస్తారు. ఇది ఇరానియన్ మనస్తత్వానికి ఒక సూచనగా అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా వ్యక్తిగత అనుభవం కాదు గాని, గత నాలుగు దశాబ్దాలుగా ఇలాగే బాధపడిన వారందరి అనుభవాల సంకలనం. ఈ సినిమాలోని పాత్ర నిజమైన వ్యక్తిపై ఆధారపడింది కాదు. ఎవరికైనా కళ్లకు గంతలు కట్టి ఉన్నప్పుడు వినే ధ్వని చాలా కీలకమవుతుంది. ఎవరమైనా చూసే అవకాశం లేకపోతే, శబ్దాలపై దృష్టి పెడతాం. మాట్లాడుతున్నది ఎవరు, మాట్లాడే వారిది ఎంత వయసు, వారు ఏమి ఆలోచిస్తారు, ఇట్లా ఆలోచిస్తాం. అలాంటి ఆలోచనలోంచే వచ్చిందే it was just an accident cinema. పదిహేను ఏళ్ల తర్వాత పనాహిపై ఉన్న నిషేధాలు ఎత్తివేశారు. తాను ప్రయాణించగలుగుతున్నాడు. కానీ నిషేధం లేనప్పటికీ, వాస్తవిక పరిస్థితి మారలేదు. తాను ఇప్పటికీ రహస్యంగా పని చేయాల్సి వస్తోంది. చాలా తక్కువ మంది నటీనటులతో, సిబ్బందితో పని చేయాలి. జాఫర్ పనాహీ తనపై నిషేధం విధించినా, స్వేచ్ఛను ఇచ్చినా లేదన్నా, ప్రభుత్వానికి నచ్చే రీతిలో సినిమాలు తీయలేడు. ఆయన సినిమాలు ఎప్పుడూ అధికారిక వ్యవస్థకు ప్రత్యామ్నాయంగానే ఉంటాయి. ఇన్ని కష్టాల మధ్య కూడా మీలో సినిమాపై ప్రేమను ఎలా నిలబెట్టుకుంటారు అని ఒక ఇంటర్వ్యూలో ఆయన్ని జర్నలిస్ట్ ప్రశ్నించారు. ఒకసారి సినిమా మీద ప్రేమ పెరిగితే, ఆ ఉత్సాహాన్ని ఎవరూ ఆపలేరు. నాకు సినిమా తీయడమే జీవితం. నా తర్వాతి సినిమా ఎప్పుడూ మరింత ఉత్తమమే అని నమ్ముతాను. ఇంట్లో లైట్ బల్బ్ మార్చమన్నా చేయలేను. కానీ సెట్లో అయితే, అన్నీ నేనే చేయాలి. అదే నాకు జీవితం. మీరు ఇంకా ఆ తపనను కలిగి ఉంటే, ఇంకా నాకు తీయాల్సిన ఉత్తమ సినిమా ముందుంది అనే నమ్మకం మీకుంటే, మీ ఆనందాన్ని ఎవరూ హరించలేరు అన్నారు పనాహీ. జాఫర్ పనాహీ సినిమాల విజయం కేవలం కళాత్మక విజయం కాదు. అవి మనిషి స్వేచ్ఛ, జీవన విలువల గురించి చేసిన పోరాటం. ఆయన ప్రతి సినిమా చూపించేదే, మనల్ని చూస్తుంది. మనల్ని మనకు చూపిస్తుంది. సినిమా ఒక ఆయుధంగా ఎలా పనిచేయగలదో సినిమాలు చూపిస్తాయి. జాఫర్ పనాహీ సినిమాలు కేవలం చలనచిత్రాలు కాదు, అవి ఇరాన్ జీవితం, సంస్కృతి, రాజకీయాల అద్దం. నిషేధాలు అతనిని ఆపలేకపోయాయి. అతని సినిమాలు ప్రపంచానికి ఇరాన్ కథను చెబుతూనే ఉన్నాయి.